హాయ్ అండి, welcome to VUKTA VLOGS. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి అంటే చాలా ఇష్టం అండి నాకు. ఎందుకంటే మా పెద్ద బాబు కార్తీక పౌర్ణమి రోజే పుట్టాడు. అందుకే కార్తీక పౌర్ణమి అంటే చాలా ఇష్టం. నా కార్తీక పౌర్ణమి పూజ అయిపోయింది. అక్కడ నుంచి నేను సంతోషిమాత దేవాలయానికి వెళ్ళానండి. అక్కడ అమ్మవారి హారతి అయిన తర్వాత అమ్మవారి హారతి అయింది. పౌర్ణమి రోజు ఇక్కడ సాయంకాలం దేవుడి చుట్టూరు, గుడి చుట్టూరు దీపాలు వెలిగిస్తారండి. దానికోసం ఇక్కడ కాసేపు సేవ చేసుకున్నామండి. కాసేపు సేవ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర దీపం వెలిగించి అక్కడి నుంచి వరంగల్ గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు జ్వాలాతోరణం అండి, అక్కడికి వెళ్ళడం అయింది. ఈ జ్వాలాతోరణం శివాలయంలో ఆలయానికి ముంగిట తోరణంలా కడతారు. ఎండుగడ్డితో తోరణం కట్టి దానిపై పెద్దగా వత్తులు వేసి ఆవునేతితో దీపం వెలిగిస్తారు. శివపార్వతులు పల్లకీలో ఊరేగించి ఆ తోరణం నుంచి అటూ ఇటూ 3 సార్లు ఊరేగిస్తారు. జనమంతా పల్లకీని అనుసరిస్తూ 3 సార్లు అటూ ఇటూ తిరుగుతారు. యమధర్మరాజు యమలోకంలోకి వెళ్లే మార్గంలో ఎప్పుడూ జ్వాలతో రగులుతూ ఉంటుందట. అయితే పాపాలు చేసేవారు ఆ మంటల్లోంచే వెళ్లాల్సి వస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్వాలాతోరణం నుంచి స్వార్థం లేకుండా మేము ఇక పాపాలు చెయ్యమని, మాకున్న పాపాలు తొలగిపోవాలని అటూ ఇటూ తిరుగుతారు. ఇలా జ్వాలాతోరణం నుంచి అటూ ఇటూ తిరిగిన వారికి సమస్త పాపాలు తొలగిపోతాయి, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. జ్వాలాతోరణం అయిపోయిన తర్వాత ఇవాళ పౌర్ణమి పూజ చేశారండి సావిత్రి గారు. అందరి ముత్తైదులకు అందరికీ పౌర్ణమిలో చంద్రుని చూసి తాంబూలం ఇచ్చారు. తర్వాత గుళ్ళో ఆకాశ దీపం వెలిగించారండి. చాలా బాగా జరిగింది. మేమందరము ఒత్తులు కూడా కాల్చుకున్నాం. మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. నమస్తే.
తులసి రాశి పూజ చేసేమయ్యా, వన భోజన వ్రతము చేసి కొలిచే.
నీకుమాయి దీపం కార్తీక దీపం,
చేరని నీ పాద దీపం కర్పూర దీపం.
అందరు ఇటువైపు ఉండాలి.
నందన గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
హర హర మహాదేవ్.
బయటికి రండి.
ఓం నమః శివాయ.
దయచేసి విగ్రహాలను ముట్టుకోవద్దు.
లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయా సత్యనని అనయము మము కనికరమున కాపాడే.
ఏదన్నా అనుకోండి, పాలల చంద్రుని చూస్తే అనుకున్నాయన్ని జరుగుతున్నాయి, జరుగుతాయి. మాకు అన్ని జరిగినాయి. శ్రీమాత్రే నమః అని మనసులో 21 సార్లు 11 సార్లు అనుకోండి. ఇక్కడికి వచ్చి పాలల చంద్రుని చూడండి, అంతే, వేరేం లేదు. నేను అక్షంతలు పట్టుకున్నా, నేను ఇక్కడ వేస్తా, మీరు మనసులో అనుకోండి. మరి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
శ్రీకాంతాయ కళ్యాణే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.